నమస్కారం. ఆ, బంగాళాఖాతంలో వాతావరణం గురించి మాట్లాడుకుందాం ఈరోజు. అక్కడేదో కొత్త సిస్టమ్, ఒక వాతావరణ వ్యవస్థ, అది రూపుదిద్దుకుంటోందని సమాచారం వచ్చింది. ఒక అల్పపీడనం ఏర్పడొచ్చు అంటున్నారు. సరే, ఏంటిదసలు? ఎక్కడ మొదలైంది? దాని సంగతేంటి?
అవునండి, ఇప్పుడు మనకున్న సమాచారం ప్రకారం ఇది దక్షిణ మయన్మార్, దానికి దగ్గరలో ఉన్న అండమాన్ సముద్రం ఉంది కదా, ఆ ప్రాంతంలో మొదలైంది.
హ్మ్.
అక్కడ గాలి గుండ్రంగా తిరుగుతోంది. అంటే ఒక ఆవర్తనం అంటాం కదా, అది కనిపిస్తోంది.
ఆవర్తనం, ఓకే.
అవును. ఇక్కడ విషయం ఏంటంటే, ఇలాంటి ఆవర్తనాలకు కొంచెం సపోర్టు దొరికితే, అంటే సముద్రం వేడిగా ఉంది, తేమ ఉంటే, అవి ఈజీగా బలపడి అల్పపీడనాలుగా మారతాయి. ఇప్పుడక్కడ అలాంటి కండిషన్స్ ఉన్నాయని అనిపిస్తోంది.
ఓ, అంటే త్వరలోనే అల్పపీడనం అవుతుందన్నమాట.
ఆ, అవకాశం ఉంది, అవును.
మరి ఇది ఎటువైపు వెళ్తోందట? దాని డైరెక్షన్ ఏమైనా చెప్పారా? ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకేమైనా ప్రభావం ఉంటుందా?
ఏ ఇప్పుడున్న మోడల్స్ చూస్తే.